హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందబ్బా అంటే, అక్కడ అంటే కౌశికి కొడుకు అయితే నామకరణం అంటే పేరు పెట్టడానికి ఫంక్షన్ అయితే చేస్తూ ఉన్నారనమాట. అంటే వాళ్ళ అన్నయ్య వాళ్ళ డాడీ వచ్చేస్తూ ఉన్నాడనమాట. అంటే కౌశికి వాళ్ళ ఆయన ఫారిన్ నుంచి వచ్చేస్తున్నాడు అనేసి సుధాకర్ అయితే చెప్పడంతో జగద్ధాత్రి కేదార్ అయితే చాలా అంటే చాలా సంతోషపడుతున్నారనమాట. అన్నయ్య అయితే నిజంగానే నామకరణం దానికి ఫంక్షన్కి వచ్చేస్తున్నారా వచ్చేస్తున్నారా మావయ్య అని అంటే, అవును వచ్చేస్తున్నాడమ్మా అని అంటే చాలా అంటే చాలా సంతోషపడుతున్నారనమాట. కౌశికి అయితే అందరికీ చీరలు బట్టలు తీసుకొని రావాలి తీసుకో తీసుకోవాలి అనేసి ఆయన అయితే అక్కడే ఇంటికే పిలిపించేశారనమాట. ఇంటికి పిలిపించడంతో అందరూ అక్కడ చీరలు తీసుకోండి అనేసి కౌశికి అంటూ ఉన్నిందనమాట. అప్పుడే కౌశికి కౌశికి అని అనడంతో నిషి మరియు వాళ్ళ అత్తయ్య జయంతి అయితే ఇద్దరు కోప్పడుతూ ఉన్నారనమాట. ఏంటత్తయ్య ఇప్పుడు వాడు భూమి మీదకే రాకూడదు అని అనుకుంటూ ఉంటే భూమి మీదకి వచ్చేసరికి మరి ఇప్పుడు ఫంక్షన్ అంటున్నారు. మరి అంటే ఈ పేరు పెట్టగానే మరి ఆస్తి పత్రాల్లో కూడా వాడి పేరే పెట్టేస్తారేమో అత్తయ్య, ఇదే జరగబోతుందేమో, నాకైతే చాలా భయం అవుతుంది అని అంటూ ఉంటే, చూద్దాము ఈ నామకరణం ఫంక్షన్ జరగకుండా చేయాలి చూద్దాము అనేసి అనిందనమాట. ఇది ఇలా ఉండగా కౌశికి కౌశికి బట్టలు తీసుకోండి పిన్ని, బట్టలు తీసుకొని అనేసి అని అనడంతో అక్కడ యువరాజ్ అయితే వీడు ఇంకా ఇప్పుడే పుట్టడము ఏమంటే నామకరణం ఫంక్షన్ చేస్తున్నారు, వీడికి అన్ని ఆస్తి తగాదాలు అన్నీ వీడి పేరు మీద రాసేసి నన్ను సైడ్కి కూర్చోబెట్టేలా చేసినాడు వీడు అనేసి తిట్టుకుంటూ ఉన్నాడనమాట. ఇది ఇలా ఉండగా సడన్గా నిషికి కాల్ వస్తుందన్నమాట. పోలీస్ ఇన్స్పెక్టరు కాల్ చేసేసి, ఏంటి మేడం బెయిల్ వచ్చేసింది అనేసి బాగా రెస్ట్ తీసుకుంటున్నారా, రేపటితో మీ గడువు అయిపోతుంది, రేపు మేము వచ్చి అరెస్ట్ చేస్తాం మిమ్మల్ని, మీరు రేపటిలోగా ఫొటోసు మరి ఏదో ఒకటి ప్రూఫ్ కాకున్నట్ట పక్కా ప్రూఫ్తోన తీసుకొని వస్తేనే మీరు బెయిల్ మీద రిలీజ్ అవుతారు, లేదంటే నిజంగానే చెప్తున్నాను మేడం మిమ్మల్ని మాత్రం అరెస్ట్ ఇంటికి వచ్చి మరి అరెస్ట్ చేసి తీసుకెళ్తాము అని అనడంతో నిషి అయితే చాలా అంటే చాలా భయపడిపోతుందన్నమాట. అప్పుడే అక్కడ జగద్ధాత్రి అయితే ఎవరిని ఎవరి నిషి ఎవరి నిషి అంటుంటే పోలీసు రేపు వచ్చి అరెస్ట్ చేస్తారంట అని అంటూ ఉన్నిందనమాట. అప్పుడే జగదాత్రి కేదార్కి అయితే మనము చీరల సంగతి తొందరగా ముగిచేసి వెళ్ళిపోదాము, వెళ్ళిపోయి అక్కడికి అంటే ఈ కేసుని ఈరోజు సాల్వ్ చేసేద్దాము అనేసి అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోవడంతో కిరణ్ సడన్గా కాల్ చేశాడనమాట. కాల్ చేసి ఏంటి కిరణ్ అని జగద్ధాత్రి అనడంతో కిరణ్ అయితే లేదు మేడం, ఈ అంటే బ్లడ్ బ్యాంక్ ఏ బ్లడ్ బ్యాంక్ అని తెలిసిపోయింది, బ్లడ్ ఎక్కడ ఇచ్చారు అని తెలిసిపోయింది మేడం అని అంటే బ్లడ్ బ్యాంక్ది అడ్రస్ చెప్పేసరికి అక్కడ జగద్ధాత్రి కేదార్ అక్కడికి వెళ్ళారనమాట. వెళ్ళి అంటే ఎవరు బ్లడ్ ఇచ్చారు అని అడగడంతో ఆయన అయితే లేదు మేడం అలా చెప్పడానికి వీల్లేదు, రూల్స్ అని ఒప్పుకోవు అని అంటూ ఉంటే మీరు ఈ ఇది చెప్పడం వల్ల ఒక మర్డర్ కేసు సాల్వ్ అయిపోతుంది, అందుకే మీరు చెప్పాలి అంటే ఓకే మేడం అనేసి చెప్పేశాడనమాట. చెప్పిన తర్వాత ఆ ప్రూఫ్ అంతా చూసేసిన తర్వాత సీసీటీవీ కెమెరా ఉందా అండి, చూపిస్తారా అదొకటి అని అంటూ ఉంటే జగద్ధాత్రి సరే అని ఆయన అయితే బ్లడ్ బ్యాంకర్ అయితే చూపిస్తాడనమాట. చూపించగానే ఒక ఆవిడ బుర్కా పైన బుర్కాలో ఉందనమాట. ఇంకో ఆయన రౌడీ అలాగే ఉన్నాడనమాట. ఆ రౌడీని చూసేసరికి అంటే ఈ రౌడీ వచ్చేసి ఇంద్రాణి రౌడీ, ఇంద్రాణి పైన ఇంద్రాణి దగ్గర పనిచేసేవాడు కదా అనేసి కేదార్ అన్నాడనమాట. ఆ మాటలకి అంటే అయితే ఈ బుర్కాలో ఉండేది కూడా ఇంద్రాణి ఏమో అని అనుకొని ఉన్నారనమాట. ఇది ఇలా ఉండగా వాళ్ళ గురించి ఇచ్చేస్తూ ఉన్నారనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ జగదాత్రిని కేదార్ జగదాత్రిని చూసుకోవడానికి ఒక పెళ్లి కొడుకు వస్తాము అని వస్తాడు అని చెప్పాం కదా, ఆ పెళ్లి కొడుకు వచ్చేసాడనమాట. వచ్చేసి జగదాత్రికి చేతిలోన ఫ్లవర్ పెట్టి హలో బేబీ అని అంటూ ఉన్నాడనమాట. This beautiful rose for this beautiful girl అని చెప్పి ఫ్లవర్ అయితే చేతిలో పెట్టాడనమాట. అప్పుడు జగదాత్రికి కోపం వచ్చేసి ఆ ఫ్లవర్ తీసుకునిందనమాట. తీసుకున్న తర్వాత జగ్గు పోయినసారి వచ్చినప్పుడు మనము విడిగా మాట్లాడుకోలేదు, ఇప్పుడైనా సపరేట్గా వెళ్ళి మాడుకు మాట్లాడుకుందాము రా అని అంటే కేదార్ అయితే ఇలా ఇలా వద్దు వద్దు అంటున్నాడనమాట. అప్పుడే జగద్ధాత్రి అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే కింద పడేసింది అనమాట. ఆయన కింద పడేసిన తర్వాత అప్పుడే అందరూ ఏంటమ్మా అలా ప ఏంటమ్మాయి అలా పడేసావు అని జయంతి అనడంతో జగద్ధాత్రి అయితే ఏం మాట్లాడకుండా అలానే నించునిందనమాట. కాకపోతే అయినా నువ్వు ఇలా ఇలా పడేసావు కదా, ఇంత బలం ఎక్కడదమ్మాయి నీకు, ఒక అబ్బాయిని పడేసేంత బలం ఎక్కడదమ్మాయి అనేసి అంటూ ఉంటే అప్పుడే యువరాజు వాళ్ళ చెల్లెలైతే రివీల్ చేసేస్తుందనమాట. అంటే పోలీస్ ఆఫీసర్ కదా మరి ఆ మాత్రం ఉండకపోతే ఎలా అని అనేసరికి అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోతారనమాట. ఎందుకంటే ఎవరికి ఈ విషయం తెలియదు కాబట్టి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.